ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మహామాటల రచయిత త్రిపురనేని మహారథి గారి జయంతి. వారి మాటల్లోని చురుకు, వారి మాటల్లోని వేగం, వారి మాటల్లోని దేశభక్తి విందాం. బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డల మూటలెత్తుకుని వర్తకం పేరున ఊరూరా తిరిగినప్పుడు ఎక్కడుంది? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోలెపట్టి తిరుపమెత్తినప్పుడు ఎక్కడుంది? ఎక్కడుంది రూథర్ఫర్డ్ మీ బ్రిటిష్ సామ్రాజ్యం? రూథర్ఫర్డ్, పొరపాటున కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సముద్ధరణకే పాటుపడుతాను. స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్తమాంసాలు దారబోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న మనిషి కూడా స్వేచ్ఛావాయువులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి చావు లేదో, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకుని తిరగగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని ఒకరు కొల్లగొట్టరో, ఏది ద్వేష అసూయలకు అతీతమైన సంఘమో అలాంటి సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుతున్నాను. రుథర్ఫర్డ్, ఆవేశమా? ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేయింబవళ్ళు శ్రమించినా ఒక్క అరపూట అన్నానికి నోచుకోని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరాన్ని కప్పుకోలేకపోతే అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా చెల్లెళ్ళు, తల్లి పాలు లేక తాగడానికి కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే పసిబిడ్డలు. వాళ్లను చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా రుథర్ఫర్డ్? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగిన ఈ గుండె కరుడు కట్టింది. మీ పాలనపై పగబట్టింది. రేగిన ఈ అగ్నిజ్వాల చల్లారదు. మీ అధికారం అంతమయ్యేంత వరకు, ఆఖరి తల ప్రాణి ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్త వర్షాలే, ఈ జీవన మరణ పోరాటమే. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెళ్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సామూహిక శక్తి, సంగ్రామ బేరి, స్వాతంత్ర నినాదం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, మనస్సులో భావాన్నై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై అంటూ చిరుగాలిలా మొదలై తుఫానులా మారి సునామీలా విరుచుకుపడిపోయే డైలాగులు అల్లూరి సీతారామరాజు సినిమాలోనివి అని ప్రత్యేకంగా గుర్తు చేయవలసిన అవసరం లేదు. ఆ అక్షరాల్లోని ఆయువై పదాల్లో ప్రాణమై నిలిచిన ఆ సంభాషణ చాతుర్యం ఎవరిదో కాదు, మహారచయిత త్రిపురనేని మహారథి గారి సొంతం. వారి జయంతి నేడు. తెలుగు జాతికి అద్భుత చైతన్య సంభాషణామృతాన్ని అందించి తెలుగు నేలపై అమృతాన్ని వర్షింపచేసిన ఆ వాక్ తపస్వికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.